నీడకు వస్తుందా? నీడే.
స్టార్ట్ చేద్దామా? చైర్ కిందికి ఉన్నది. ప్రెస్ నోట్ ఇచ్చి గత కొ- కొద్ది రోజుల నుంచి నల్గొండ అండ్ నేబరింగ్ డిస్ట్రిక్ట్స్లో కూడా బైక్స్ చాలా వరకు దొంగతనాలు అవుతున్నాయని చెప్పేసి మా నల్గొండ police C C S plus D S P మీడియాలు కూడా వీళ్ళందరూ కూడా మనము గమనించి వీళ్ళ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్ ఫామ్ చేసిన తర్వాత మేము ఇవాళ ఒక ముగ్గురు అక్యూజ్లని పట్టుకోవడం జరిగిందండి. వీళ్ళ పేర్లు లూథర్ అలియాస్ ఎర్రబ్బాయి ఫ్రమ్ చిలకలూరిపేట, ఇంకోటి అంకం రావు, ఇంకోటి శ్రీకాంత్ రెడ్డి. వీళ్ళందరూ కూడా ఆ, చిలకలూరిపేట, పిడుగురాల, గుంటూరు, పల్నాడు జిల్లా నుంచి they all belong to that place. వీళ్ళందరూ కూడా గత కొద్ది రోజుల నుంచి బైక్స్ దొంగతనం చేస్తున్నారు. ఇవాళ మనం వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక fourteen expensive motorcycles which include six Royal Enfields, seven Pulsars, one Shine motorcycle మనము రికవర్ చేయడం జరిగింది. దీని వర్త్ మొత్తం twenty six lakhs fifty thousand rupees. అయితే వీళ్ళందరూ కూడా మనము లాస్ట్ జూన్ లో కూడా నల్గొండ పోలీస్ ఒక fifty bikes sixty bikes recover చేసింది. అందులో సేమ్ విలేజ్, సేమ్ ఊర్ల నుంచి కూడా వీళ్ళంతా సేమ్ కంటిన్యూయింగ్ అఫెన్స్ ఇది. సో ఇప్పుడు వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే ఎనీ పబ్లిక్ ప్లేస్ లేకపోతే ఇంటి బయట ఏమైనా వెహికల్స్ అట్లాంటి పార్క్ ఉంటే విత్ వన్ సింగిల్ కిక్, మేము కూర్చొని మీకు వీడియో చూపిస్తాము. ఆ కిక్ తో ఆ లాక్, హ్యాండిల్ లాక్ బ్రేక్ చేసిన తర్వాత దాని కింద ఉన్న హెడ్ లైట్స్ కింద ఉన్న వైర్స్ ని దాన్ని కట్ చేసిన తర్వాత వీళ్ళ ఒక చిన్న ఎక్విప్మెంట్ తో ఆ వెహికల్ ని స్టార్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. దీనికి సంబంధించి ఒకటి మనము దొంగతనం లైవ్ గా అయ్యేటప్పుడు కూడా we have got one C C T V footage వస్తుంది, అది ఉందా? సో వీళ్ళు ఇమీడియట్ గా విత్ ఇన్ థర్టీ సెకండ్స్ లో they will break the lock, they will also open the vehicle కూడా స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతారు. సో అఫెన్స్ అయ్యేటప్పుడు వీళ్ళు ఒక టీమ్ గా వస్తారు. ఆ టీమ్ లో one person only will be ఎవరైనా వచ్చి పోతున్నారని చెప్పి చెక్ చేయడం జరుగుతుంది. ఇంకొక పర్సన్ లాక్ బ్రేక్ చేసి వెహికల్ స్టార్ట్ చేసి తీసుకొని వెళ్తారు. అయితే వీళ్ళందరి మీద కూడా పాతవి చాలా కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు మనము ఇందులో A two and A three ఈ అంకమరావు మీద ట్వంటీ ఫోర్ ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి. మిట్టపల్లి శ్రీకాంత్ మీద ట్వంటీ నైన్ కేసెస్ ఉన్నాయి. లూథర్ మీద we have eight cases. కానీ ఏపీ అండ్ తెలంగాణలో ఇతను is absconding in more than thirty forty cases. So మన దగ్గర పాత అయిన అఫెన్స్లలో కూడా హీఈస్ ఇన్వాల్వ్. అతను కూడా మనము పేపర్ వర్క్ లో మనం his name is written in some confessions, అవన్నీ కూడా మనం తీసుకొని రావడం జరుగుతుంది. సో మొత్తం కలిపి మన వాడపల్లి పోలీస్ స్టేషన్ లో మూడు కేసెస్, నల్గొండ వన్ టౌన్ లో టూ, నల్గొండ టూ టౌన్ లో వన్, రూరల్ లో వన్, నార్కెట్పల్లిలో టూ, ఇబ్రాహీంపట్నంలో వన్, మాటూరు పోలీస్ స్టేషన్ లో టూ, పొన్నూరు పోలీస్ స్టేషన్ లో వన్ కేసు అండ్ ఇంకా రెండు మూడు కేసెస్ కూడా రిజిస్టర్ కావాల్సినవి ఉన్నాయి. దీంతో పాటు మనం ఇవాళ పట్టుకోగానే ఇప్పుడు వరకు ఇన్ని బైక్స్ రికవర్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని బైక్స్ కూడా రికవర్ చేయాలి. ఇంకా మొత్తం ట్వంటీ సిక్స్ బైక్స్ వరకు కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ కన్సర్న్ ఎఫ్ఐఆర్స్ కూడా మనం ఐడెంటిఫై చేసుకున్న తర్వాత ఇంకా ట్వంటీ సిక్స్ బైక్స్ కూడా మనం త్వరలో రికవరీ చేస్తాము. అయితే ఇంత కంటిన్యూస్ గా మన నల్గొండ జిల్లాలో ఇది అఫెన్స్ అవుతున్నది కాబట్టి వీళ్ళ మీద we will also plan for a P D Act.